ఇంకోటి ఉందా లేదా అనేది కాదు. ఏ ఆగరా ఆగరా రే సోనమ్మ, మన కోసమే అన్నీ. ఆగు ఆగు,
దాన్ని ఎక్కడికి ఇస్తావురా? నిన్ను గుంజుకోపోతుంది అది.
ఇంకా ఆడి వరకు రాదు ఇది. అది లాస్ట్, ఇది తర్వాత.
అటు కట్టు, అది మళ్ళీ గుంజినాక కడుతుంది.
మన హీరోయిన్ చూడండి బబ్బు, ఇవి గున్నెమ్మ ఎట్లా తిరుగుతుంది చూడండి కొత్త మంచాల దగ్గర. ఇంకోండి ఇక్కడ పిల్ల పిల్లలతో ఆడుతాను చూడండి. మ్యాక్స్ గాడు, సోని, మిల్కీ.
కోళ్ళే కావాలా? కొత్త కోళ్ళు కావాలా?
రే నచ్చిందారా అది?
కొత్త కోళ్ళు అయితే ఎనిమిది వందలు అవుతాయి.
పైసలు ఇచ్చి తీసుకుపోతావా?
ఐదు వందలు పోతాయి కోళ్ళు.
డైరెక్ట్ వాళ్ళ నుంచి ఇంట్లోకి జంప్ చేయరా అదరా, అన్ని నీయే కారా?
ఆడ కొనుక్కొచ్చి మళ్ళీ ఇక్కడ సొల్లు కుసాలు చేసి దుబారా పట్టియాలి.
డైరెక్ట్ జంప్ చేస్తే అయిపోయా, అన్ని నీయేనే.
నిన్న అన్నాడు, మళ్ళీ సపోర్ట్ చేయాలి. మరి
ఏం చేస్తాళ్ళు? ఏయ్ తీట పిల్లలు నడు, తీట పిల్లలు అంటే తీట పిల్లలు.
దీనికి కర్రదానికి ఇది దీన్ని నెత్తి మీద పెట్టరా, దాన్ని నెత్తి మీద పెట్టరా.
అవును. ఒరే ఒరే మున్నగాడ వెళ్ళిండు బయటికి. అరే ఈ మిల్కీ గారిని తీసుకుపోయి లోపడేసి అగో కార్ కింద ఒకడు ఉన్నాడు, వాడిని అందుకోర్రా. వీడిని తీసుకు వాడిని తీసుకొని లోపడి ఉర్రుకొచ్చిండు కార్ కిందికి. ఏం చేస్తాండు వీడు? రే మున్నా బాబు ఇంకోండి కార్ కింద కూర్చొని చూస్తాను. ఇవ్వండి మన ఇంటికి ఒకడు కొత్తోడు వచ్చిండు చూడండి, వీడిని చూపెట్టలేగా మీకు. లక్కీ వీడి పేరు. ఏంట్రా ఈయనే గడ్డేసిన, ఎందుకంటే పిల్లలకు అలవాటు కాలేగా ఇంకా. ఆ వండి గుర్రు అంటాడు పిల్లల మీద. ఇవ్వండి మా వాడు మంచం అల్లుతాడు. చూడండి మిగతా అన్నీ ఇక్కడ తిరుగుతానే అన్నీ అక్కడ. అవును వాటి కోసం కూలర్ సెట్ చేసిన, ఇప్పుడు మంచాలు సెట్ చేస్తాను. కూలర్ ముందు మంచాలు అయితే హాయిగా పంటాయి ఎక్కడికక్కడ. ఇది సో అక్కడ పిల్లలు ఆడుకుంటారు సోనమ్మతోటి. ఇదిగోండి మ్యాక్స్ గాడు ఇంట్లో పోవడానికి ట్రై చేస్తాను. దా మ్యాక్స్ నడు, నడు మ్యాక్స్ నడు, దో దగ్గరికి దగ్గరికి ఆడుకో, దగ్గరికి ఈ దగ్గరికి. మన కర్రోడు చూడండి ఎటు చూస్తాను, కర్రోడు ఉన్న అందగత్తే. నడు సోని నడు, ఇంట్లో నడు. అరే డోర్ తీయరా, డోర్ తీ సోని, నడు ఇంట్లో నడు, ఇంట్లో నడు నడు. ఇక్కడ మన పిల్లలకు పూర్తి స్వేచ్ఛ ఉంటుందండి, ఎవరేమన్నారు. ఏడా ఈడిక్కడ ఉన్నాడు, ఆహా ఈగోడు వచ్చిండు. ఉర్రే ఉషట చూడండి. దా నాన్న దా దా. మళ్ళా జొర్రిండు కిందికి. వాడేమో వాడిని పట్టుకుందామని ట్రై చేస్తాడు, వాడేమో వాడిని దొరకట్లేడు.
చూడండి, ఈడ కూర్చొని వాడికి వార్నింగ్ ఇస్తాను, వీడు ఎవడ్రా కొత్తోడు, వీడు ఎవడ్రా కొత్తోడు అని. దా మున్నా బాబు దా దా, అరే మున్నా బాబు దా. అప్పో వీడిని పట్టుకోవడం చాలా కష్టం ఫ్రెండ్స్. నాబే నువ్వు బయటకు రావడమే తప్పు, బయటికి రావడమే తప్పు నువ్వు. నాడు అవ్వండి. ఓ ఇంకా వాడు చూడండి ఏడికెక్కి ఆడతాడు. ఏంట్రా మీ లొల్లులు, ఏంటి ఏంటి మీ లొల్లులు వస్తానే చూడండి ఇక. అరే వాడిని అందుకోరా, దా దా దరణ దా దా. ఇక చూడండి వీని కథ చూడండి. దా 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 ఇట్రా ఇట్రా ఇట్రా, దించురా వాడిని దించు. వస్తాను. ఇగోటి మన మంచం రెడీ అవుతుంది. మెల్లగా మెల్లగా మెల్లగా.